రే Anand, Anand,
అరే ఏంట్రా ఇప్పుడు వచ్చావు?
రే ఏంట్రా ముఖమంతా ఇట్టయింది?
నైట్ అంతా నిద్ర లేదురా. సరే గానీ ఏంటి ఇప్పుడు వచ్చావురా?
రే నైట్ ఇంటికి వచ్చారా? ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లో లేవు.
రే మా అమ్మమ్మ వాళ్ళు పెళ్ళికి పోయినారా, అందుకే నా ఫ్రెండ్ వాళ్ళకి పనుకునేకి పోయినారా.
ఎవరు బాబు నువ్వు?
నాయనమ్మ బాగున్నావా?
నైనా నా కొడుకు బిడ్డవా నువ్వు?
అవునానమ్మా, నేను ఈ మనవన్నే.
రానన్నా, ఏమన్నా చేసి పెడతాను.
అమ్మమ్మ మళ్ళీ వస్తాంలే, మేము బయటికి వెళ్ళాలి.
అవునారా? సరే. ఏనైనా మగమంత బిక్కపోయింది?
ఏం కాలేదులే అమ్మమ్మ, ఏ రారా బయటికి వెళ్దాం.
సరే పదరా.
ఏమిరా నా కొడక అట్లా పట్టుకుంటాడు గొంతు? నీకు వచ్చిపోయింది ఏమిరా? కాదురా నా కొడక, మమ్మల్ని చంపాకొచ్చినావేమరా స్థలం స్థలం అని? స్థలం కోసం నువ్వు అమ్మనే చంపకొస్తావురా నా కొడక, నువ్వు నా గొంతు పట్టుకుంటావురా నువ్వు?
నన్నే కొడతావా? ఆ స్థలం రాపిస్తావా? లేదు నీ మనవడు నా దగ్గర ఉన్నాడు, సంపేపిస్తా. ఇప్పుడే ఫోన్ చేపిస్తా, సంపేపిస్తా చూడు వాడిని.
ఒరే ఒరే వద్దురా, వాడు సన్నపిల్లారా, సంపద్దురా. నీకేం పోయే కాలం వచ్చిందిరా? ఒక స్థలం కోసము సొంతం చెల్లెలు కొడుకుని చంపేసుకుంటున్నావు ఏమరా నువ్వు నాయనా?
స్థలం కోసం ఏమైనా చేస్తా, అదంతా వద్దు. రాపిస్తావా? వానికి ఫోన్ చేపిలా.
ఒరే ఇస్తాలేరా స్వామి, వాడిని ఏమనొద్దు, నీకు దూందాలు ఇచ్చుకోకుండా నువ్వురా. ఒకటి గుర్తు పెట్టుకోరా, చెల్లెలు కొడుకుని ఇబ్బంది పెట్టినాడు ఎవడో బాగుపడడు.
చూసినా బొమ్మ, పోయి ఆ పత్రాలు ఎత్తుకొని రా బొమ్మ.
నా కొడక మమ్మల్ని అన్యాయం చేసి ఎత్తుకొని పోతాడు కదరా నా కొడక.
సరేగానే ఈ లెటర్ మీద ఏలు ముద్ర పెట్టు. తీసుకోలేడంటే ఈ స్థలము ఎవడొస్తాడో రమ్మను.
చెప్పినానా?
ఏ శ్రీరామ్, ఆనంద్ గారిని నేను చెప్పిన ప్లేస్కి తీసుకొని రారా.
ఆనందా ఎందుకు పిలుచుకురావాలి నానా?
చెప్పింది చేయరా.
సరే సరే నాన్న సరే.